కలిసిపోతూ ఉంటాడట భగవంతుడు. భగవంతుని చేరుకోవడానికి 9 మార్గాలు ఉన్నాయండి. శ్రవణం, స్మరణం, కీర్తనం, అర్చనం, పాదసేవనం. మరి ఈ 9 మార్గాల్లో గానము కూడా ఒకటి. కనుక భగవంతుడు గానలోలుడు, గానానికి మైమరిచిపోతూ ఉంటాడట. ఆ బాల గోపాలని మురిపించేటువంటి దేవాది దేవుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మని స్మరించడం కంటే ఆ రంగనాథుని యొక్క స్వరూపమే కదా కృష్ణ పరమాత్ముడు కూడా. కనుక భగవంతుని యొక్క నామస్మరణ ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఈ భాగ్యం మనకు లభించదండి. అందరికీ ఆ భాగ్యం లభిస్తుందా? అందరూ నారాయణ నారాయణ అనగలుగుతారా? చాలా కష్టమండి. ఆ ఆలోచన కూడా భగవంతుడు పుట్టించాలి. ఇలాగే ఒక ఆవిడ మరి పురిటి వేదన భరించలేక బాధపడుతుందంట. చాలా ఇబ్బంది పడుతుంది, ఏడుస్తుంది, మొత్తుకుంటుంది. ఇంతలో ఒక ఆవిడ వచ్చి, ఏమ్మా భగవంతుని తలుచుకుని రాదు, ఆ నారాయణమూర్తిని స్మరించరాదు, నారాయణ నారాయణ అంటే చాలా పుణ్యం కదా, నారాయణ అంటే ఈ పురిటి నొప్పులు భరించే బాధ కాస్త తగ్గుతుందమ్మా, ఊరట కలుగుతుంది అంటే ఆమె చస్తే నారాయణ అనదట. ఎన్నిసార్లు చెప్పినా నారాయణ అన్నే అనదంటండి. ఇంతలో తెలివైనటువంటి ఒక ఆవిడ వచ్చి, ఏమ్మా ఇలా చూడు అని కలమందల నార తెచ్చి చూపించిందట. అమ్మా దీన్ని ఏమంటారో చెప్పవే తల్లి అంటే, అది కలమందల పీసు కాదు అంటుంది కానీ కలమందల నార అందట. అంటే కలమందల నార అనిపించేటువంటి ఆ ఆలోచన కూడా భగవంతుడు పుట్టించాలి కదా. చాలా వరకు ఆ భాగ్యం కలగాలి అంటే గోవింద. ఇందాక చూశారు కదా శ్రీధర స్వామి వారు, ఏమ్మా రమణ సార్ మీకు అరికది ఇచ్చారా, నాకు ఇంకా ఉంటుందండి. కనుక ఆ ఇల్లు కూడా లేకుండా పోయిందనుకోండి, అప్పుడు సమాప్తం అవుతుంది అని చెప్పారు. కనుక పాపం బ్రాహ్మణోత్తముడు కదా, వస్తూ ఉంటారు, సార్ ఉత్సవాలు వస్తానే నాకు 2 నెలల ముందుగానే ఫోన్ చేస్తున్నారు, ఏమ్మా మీరు వెళ్ళలేదా సార్ దగ్గరికి అంటే, మీరు వెళ్ళండి స్వామి నాతో ఎందుకు. నామస్మరణ చేస్తూ తపోనిష్టలో ఉన్నాడు ఎవరు? శుక మహర్షి. సుఖం అంటే చిలుక. శుక మహర్షి ఎప్పుడైతే బాహ్యక ప్రపంచముతో సంబంధం లేకుండా అంతర్లీనంగా ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని మహర్షులు వారు తపస్సు చేస్తూ ఉంటే పరీక్షిత్ మహారాజు ఏం చేసి, ఓ మహర్షి చాలా దాహం వేస్తుందండి, ప్రొద్దున్న నుంచి కూడా వేటాడి వేటాడి అలసిపోయాను మహర్షి, చాలా దప్పిక వేస్తుంది, కాస్త మంచినీళ్ళు సహాయం చేయండి మహర్షి అన్నాడు. ఈ మహారాజు చెప్పి ఆ మాటలు తపస్సులో ఉన్న ఆ మహర్షికి వినిపించలేదండి. ఆయన బాహ్యక ప్రపంచంతో సంబంధం లేకుండా అంతర్లీనంగా తపోనిష్టలో ఉన్నాడు కాబట్టి ఎవరు ఏం మాట్లాడితే ఆయనకి వినిపించలేదు. మరొకసారి అడిగారు, మహర్షి నేను పరీక్షిత్ మహారాజు, కాస్త దాహం వేస్తుంది, మంచినీళ్ళు సహాయం చేయండి మహర్షి అన్నాడు.
కూర్చోండి. శుకమహర్షి శృంగి అంటే శుకమహర్షి అంటే తెలియదు.
వినిపించలేదు మహర్షికి.
శృంగి ఆయన శుకమహర్షి
మరింత కోపోద్దీపిత మానసుడయ్యాడు పరీక్షిత్ మహారాజు.
సభలో ఇంతమంది ఉంటారు, ఉంటారు.
అటు ఇటు చూశాడు, కళ్ళెర్ర చేసి పళ్ళు పట్టుకున్న నరుకుతూ అగ్గి మీద వేసిన గుగ్గిలి మీద పరీక్షిత్ మహారాజుకే సమాధానం చెప్పాలా మహర్షి, నువ్వు ఎంత గొప్పవాడివైతేనేమి, ఎంత మహాపుణ్యాత్ముడైతేనేమి, దాహమో రామచంద్ర అని నేను ఇక్కడ అలమటిస్తూ ఉంటే మంచినీళ్ళు సహాయం చేయమని కోపముతో చుట్టుప్రక్కలంతా చూశాడు. పక్కనే చచ్చిపోయినటువంటి ఒక మృత సర్పం కనపడింది పరీక్షిత్ మహారాజు గారికి. చచ్చిపోయినటువంటి ఒక పాము కనపడింది. ఆ పామును తీసుకున్నాడు తన బాణము చేత. వెంటనే కోపోద్రిక్త మానసుడై ఆ పాము కోపంతో రాజధాని చేరుకున్నాడండి. శమీక మహర్షి తపోనిష్టలో ఉన్నాడు. శమీక మహర్షి యొక్క కుమారుడైనటువంటి శృంగి, చాలా చక్కగా వింటున్నారండి. శమీక మహర్షి యొక్క కుమారుడైనటువంటి శృంగి విద్యాభ్యాసం పూర్తి చేసుకొని తండ్రిని సమీపించాడు. తండ్రి ఏమో తపోనిష్టలో ఉన్నాడు. తపోనిష్టలో ఉన్నటువంటి తండ్రి మెడలో చచ్చిపోయినటువంటి మృత సర్పాన్ని చూశాడు. మరింత కోపోద్దీపిత మానసుడయ్యాడు ఆ యొక్క శృంగి మహర్షి. ఎవరా పొగరబోతు, ఎవరు అహంకారి, వాడు ఎంతటి వాడైనా సరే చనిపోయినటువంటి మృత సర్పాన్ని నా తండ్రి మెడలో వేసి నా తండ్రిని అవమానపరుస్తాడా? వాడు ఎంతటి వాడైనా సరే 7 రోజుల లోపల తక్షకుడు అనేటువంటి సర్పరాజు 7 రోజుల లోపల తక్షకుడు అనేటువంటి సర్పరాజు కాటుక మరణించుగాక అని భయంకరంగా శపించేశాడండి, శాపం పెట్టేశాడు పెద్దలారా. ఈ వార్త విన్నటువంటి శుక మహర్షి ఉలిక్కి పడి లేచి, కుమార, విద్యాభ్యాసం పూర్తి చేసుకుని వచ్చావే, మహర్షులకు కోపం తగదు నాయన. కామ క్రోధ మదమత్సర్యమును అరిషడ్వర్గములను జయించినటువంటి వాడే కదా మహర్షి. ఋషి పుంగవుడవుతాడు, ఋషి అవుతాడు. అలా కాకుండా పరిస్థితిని అర్థం చేసుకోకుండా ఆ పరీక్షిత్ మహారాజు వేటకు వెళ్ళాడు, అలసిపోయాడు, దాహం వేస్తుంది, నీళ్లు అడిగాడు. నేను ఎన్నిసార్లు నీళ్లు అడిగినప్పటికీ కూడా నేను పలకకపోయేటప్పటికీ ఆ పరిస్థితుల్లో ఆయనకు కోపం వచ్చి ఆ మృత సర్పాన్ని నా మెడలో వేశాడే కానీ ఆయన అవమానపరచాలని కానీ నా మీద ఎలాంటి శత్రుత్వము లేదు కదా పరీక్షిత్ మహారాజుకు. ధర్మ పరిపాలన దీక్షా దక్షుడైనటువంటి ఆ మరి పరీక్షిత్ మహారాజు గారు మరణిస్తే ప్రజలేమవుతారు? ప్రజల కష్ట సుఖాలు ప్రజల్ని ఎవరు విచారిస్తారు నాయన? ఎంత పని చేశావు కుమారా అని కుమారుడైనటువంటి శృంగి మహర్షిని మరి మందలించి పరుగు పరుగున వెళ్ళి పరీక్షిత్ మహారాజు గారికి ఈ విషయం చెప్పారండి. ఎవరు? శుక మహర్షి. ఓ పరీక్షిత్ మహారాజా, నా కుమారుని యొక్క శాపానికి నీవు మరణించబోతున్నావు. తక్షకుడు అనేటువంటి సర్పరాజు కాటుకు నీవు కుంభం గారిపోయిందా?